జగన్మోహన్ రెడ్డి గారు విదేశీ పర్యటనలకు వెళ్ళాలంటే సిబిఐ కోర్టు అనుమతి తప్పనిసరి. ఎందుకంటే ఆయన మీద అక్రమ కేసులు ఉండడం వల్ల ఆయన విదేశీ పర్యటన చేయాలంటే కంపల్సరీగా సిబిఐ కోర్టుని ఆశ్రయించాలా, అక్కడ నుంచి పర్మిషన్ తీసుకుని తర్వాత విదేశీ పర్యటనలకు వెళ్ళాలి. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నా లేకపోయినా ఇదైతే కంపల్సరీ. సో దానిలో భాగంగానే ఆయన రీసెంట్గా లండన్కి వెళ్ళాడు. లండన్కి వెళ్ళేదానికి కూడా సిబిఐ కోర్టులో పిటిషన్ దాఖలు చేశాడు. దాన్ని కోర్టు ఆమోదించడంతో ఆయన పది రోజుల పాటు లండన్ టూర్కి వెళ్ళి తిరిగి కూడా వచ్చేశాడు. అయితే ఈ లోపే కొన్ని కీలక పరిణామాలు కూడా చోటు చేసుకున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి మీద సిబిఐ అధికారులు సిబిఐ కోర్టుని ఆశ్రయించారు. ఎందుకు అనేసి చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు సెల్ ఫోన్ నెంబర్ విషయంలో అభ్యంతరం వ్యక్తం చేసిందంట సిబిఐ. దానికి సంబంధించి కోర్టుని ఆశ్రయించారు. వాళ్ళు అలా కోర్టులో పిటిషన్ వేసే లోపు, అది విచారణకు వచ్చేలోపు జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి ఇండియా కూడా వచ్చేసారు. పాపం సిబిఐ అధికారులు ఒక విధంగా చెప్పాలంటే కంగు తిన్నారు. ఏంద్రా మనం పిటిషన్ వేసి విచారణకు వచ్చేలోపు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఇండియాకు వచ్చేసాడు, ఇప్పుడేంటి పరిస్థితి అని చెప్పేసి వాళ్ళు ఆలోచన పడ్డారు. జగన్మోహన్ రెడ్డి గారు సిబిఐ కోర్టు అనుమతితోనే ఇప్పటికే చాలాసార్లు విదేశీ పర్యటనలకి వెళ్ళి రావడం కూడా జరిగింది. ఆయన అక్కడే స్థిరపడిపోలే, వెళ్తున్నాడు వస్తున్నాడు. అయితే ఈసారి లండన్ టూర్కి వెళ్ళే సమయంలో కోర్టు షరతుల మేరకు సిబిఐకి సమర్పించినటువంటి సెల్ ఫోన్ నెంబర్ వివాదానికి కారణమైంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఫోన్ నెంబర్ వేరు, ఈసారి ఇచ్చినటువంటి ఫోన్ నెంబర్ వేరు కావడంతో దీని మీద సిబిఐ అభ్యంతరం వ్యక్తం చేసి సిబిఐ కోర్టుని ఆశ్రయించింది. అయితే ఆలోపే జగన్మోహన్ రెడ్డి గారు విదేశాలకు వెళ్ళిపోవడం, దీంతో చేసేది లేక సిబిఐ కోర్టులో పిటిషన్ దాఖలు చేసింది సిబిఐ అధికారులు. జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ షరతుల్ని ఉల్లంఘించాడు, తమకు అందుబాటులో ఉండేందుకు ఇచ్చారంటే ఫోన్ నెంబర్ మార్చి ఇచ్చారని వేసి అభ్యంతరం వ్యక్తం చేసింది సిబిఐ. ఈ నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ రద్దు చేయాలని చెప్పేసి కోర్టులో వాదించింది సిబిఐ. జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ షరతులను ఉల్లంఘించాడు, తమకు అందుబాటులో ఉండేందుకు ఇచ్చారంటే ఫోన్ నెంబర్ మార్చి ఇచ్చారని చెప్పేసి సిబిఐ అభ్యంతరం వ్యక్తం చేసింది కోర్టులో. సో జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ రద్దు చేయాలి అని చెప్పేసి తీవ్రంగా వాదించింది కోర్టులో సిబిఐ. అయితే జగన్మోహన్ రెడ్డి గారు విదేశాల నుంచి తిరిగి వచ్చిన నేపథ్యంలో తాజాగా సిబిఐ కోర్టు ఈ కేసు మీద విచారణ జరిగింది. ఇందులో జగన్మోహన్ రెడ్డి గారి బెయిల్ షరతులు ఉల్లంఘించినట్లు సిబిఐ గట్టిగా వాదిస్తే, అసలు జగన్మోహన్ రెడ్డి గారు సెల్ ఫోనే వాడడం లేదని చెప్పేసి ఆయన తరఫున లాయర్లు కోర్టుకి తెలిపారు. మీకందరూ కూడా గుర్తే ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి గారు పోయిన ఎలక్షన్ ముందు కూడా టీవీ నైన్ ఇంటర్వ్యూలో చెప్పాడు, నేను సెల్ ఫోన్ వాడను, ఏమైనా ఉన్నా కానీ పిఏలో వాళ్ళు వీళ్ళు చూసుకుంటారు కానీ నేను ఎప్పుడు కానీ ఫోన్ వాడింది లేదు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పాడు. మరి ఆయన ఫోనే ఫోనే వాడినప్పుడు ఆయన ఇంకా ఫోన్ నెంబర్ ఎట్లా చేస్తాడు?
అదే కోర్టు కూడా జగన్మోహన్ రెడ్డి గారి తరఫున లాయర్లు గట్టిగానే వాదించారు. జగన్మోహన్ రెడ్డి అసలు సెల్ ఫోన్ వాడడం లేదు అని చెప్పేసి సిబిఐకి అందుబాటులో ఉండేందుకు ఓ ఓ మొబైల్ నెంబర్ ఇచ్చాడు అని చెప్పేసి సిబిఐ కోర్టుకు ఆయన లాయర్లు కూడా తెలిపారు. ఎందుకంటే ఏదో ఒక నెంబర్ అయితే కావాలి కాంటాక్ట్ అవ్వడానికి, ఏ నెంబర్ అయితే ఏమి సెల్ ఫోన్ వాడినప్పుడు. కానీ సిబిఐ మాత్రం బెయిల్ షరతులు ఉల్లంఘించాడు జగన్మోహన్ రెడ్డి, గతంలో ఇచ్చిన నెంబర్ ఈసారి ఇచ్చినటువంటి నెంబర్ ఒకటి కాదని చెప్పేసి వాదించింది. దీంతో సిబిఐ కోర్టు న్యాయమూర్తి వాదనలు పూర్తి చేసి వ్యవహారంలో ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన తీర్పు ఇస్తామని చెప్పేసి వెల్లడించడం జరిగింది. దీంతో జగన్మోహన్ రెడ్డి గారి బెయిల్ షరతులు ఉల్లంఘించాడా లేదా అనేది ఇరవై ఎనిమిదో తేదీన తేలబోతుంది.